హాయ్ అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజేమో అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వెజ్ పులావ్ చేస్తున్నాను. ఓన్లీ క్యారెటే అవైలబుల్గా ఉన్నాయి. అంటే చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దాం, కొంచెం చికెన్ పికిల్ పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. నెయ్యి విలేజ్లో కూడా ఏం తక్కువ రేట్ లేదండి బాబు. ఇదిగోండి ఈ నెయ్యి అర కేజీ నాలుగు వందల యాభై రూపాయలు. కొంతమంది మునుపు నేను నెయ్యి కొనుక్కొచ్చాను, ఇది కాస్ట్ అంటే పార్వతక్క మా దగ్గర మూడు వందలే రెండు వందలే అని పెడుతున్నారు. బట్ మా కాడ మాత్రం కాస్ట్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే మాది అటు కంప్లీట్ విలేజ్ కాదు, కంప్లీట్ సిటీ కాదు, అటు ఇటు కానీ ఇదనమాట. సో అందుకనే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని అయితే చెప్పారు. సో నాకు కూడా కొంచెం ఓవర్గానే అనిపించింది కాస్ట్. వేరే చోట అడిగితే మా ఊర్లో కూడా ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అన్నారు. సో తీసుకున్నా చేయగలిగింది ఏం లేదు కదా, ఈసారికి అయితే ఇది చేసి నెక్స్ట్ టైం నుంచి అక్కడే తీసుకుందామని అయితే ప్లాన్ చేస్తున్నాను. ఏమో నేను తీసుకునే టైంకి వాళ్ళు పెంచొచ్చు కదా, చెప్పలేం. సో ఇక్కడ వచ్చేసి సో ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు కటింగ్ అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ముందు దీన్ని స్టార్ట్ చేద్దాం. ఇంకోండి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నా. పార్వతక్క నువ్వు నెయ్యే ఎక్కువ వాడుతుందంటే అందుకే కొంటున్నాను, నెయ్యి ఎక్కువగానే వాడుతున్నాను. నేనే చెప్తున్నాను కదా, నెయ్యి నేను యూజ్ చేసేది ఎక్కువ. డైట్ స్టార్ట్ చేసిన కాడ నుంచి దీని బెనిఫిట్లు తెలిసాక నేను నెయ్యి లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ ఇది తప్ప ఇంకేం వాడట్లే అనమాట. అది కూడా నెయ్యి కంటిన్యూస్గా వాడితే కొంచెం ఇది కదా, మనం ఏదైనా కొద్దిగా మంత్ మంత్కి ఒకసారి టూ మంత్స్కి ఒకసారి ఆయిల్స్ చేంజ్ చేస్తే బాడీకి కూడా మంచిది అన్నారని అట్లా ఇది చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి చెక్క, లవంగం అండ్ పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే వేసేస్తున్నాను. నెయ్యి హీట్ అయ్యింది, ఒక త్రీ వరకే వేసుకున్నాను. సో ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అన్నమాట. ఫ్లేవర్ బాగుంటుందండి. ఒకటి ఏంటంటే గనక మీకు వీడియోస్ నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. సో ఒకసారి మీరు అన్ఫాలో అయ్యి మన ఛానల్ని మళ్ళీ ఫాలో అవ్వండి అబ్బా. ఎందుకంటే కొంతమంది నాకు కామెంట్ చేస్తున్నారు, అక్క నోటిఫికేషన్ రావట్లేదు, వీడియో ఎత్తుక్కొని చూడాల్సి వస్తుంది అనేసి. సో కొత్త కొత్త రూల్స్ అయితే యూట్యూబ్ పెడతా ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు మిస్ అవ్వచ్చు అలా. అండ్ తర్వాత మీరు ఖాదీ కాటన్ కలెక్షన్ ఉందని చెప్పాను, అండ్ విస్కోస్ జార్జెట్ శారీస్ తెప్పించాను, స్లబ్ ఖాదీ కాటన్ కూడా సారీ స్లబ్ కాటన్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఒకసారి బుట్టబొమ్మ ఛానల్ని చెక్ చేయండి. మ్యాక్సిమం దీనికి ట్యాగ్ చేస్తున్నాను నేనైతే.
సామాన్ ఇంకా చాలా సదిరేడుతుంది అనమాట. కానీ వీడియోస్ అయితే ఆపట్లేదు. సో అవి కూడా పోస్ట్ చేస్తూనే ఉన్నాను. కావాలనుకున్న వాళ్ళు మరి ఈ సంక్రాంతికి అండ్ తర్వాత వచ్చేసి క్రిస్మస్కి, జనవరి ఫస్ట్కే కదా ఫెస్టివల్ టైము. సో అందుకని కావాలనుకున్న వాళ్ళు మన దగ్గర అయితే పర్చేస్ చేయండి. సో మీరు అయిపోయిన తర్వాత చాలా మంది మెసేజ్ చేసి లేదా అక్క అంటున్నారు. చేయగలిగింది ఏముంటది, కొంచెం ముందే మీరు బుట్టబొమ్మని ఫాలో అవుతుంటే ఇబ్బంది ఉండదు. అండ్ ఇంకొక విషయం, కొంతమంది ఏంటంటే టైం పాస్ మెసేజ్లు లెక్క ఒకసారి పిక్ పెట్టి ఇది ఉందా అని అడుగుతున్నారు. మనం ఎమ్మటనే, నేను మ్యాక్సిమం అండి ఆన్లైన్లో ఉండి సెల్ నా చేతిలో ఉంటే ఎమ్మటనే రిప్లై ఇస్తా వాళ్ళకి. సో కొంతమంది టైం పాస్ లెక్క మెసేజ్ పెడుతున్నారు, ప్లీజ్ అలా పెట్టొద్దు. ఆయిల్ అస్సలు వేయకుండా కూడా బిర్యానీలు పులావులు చేయొచ్చు అని వీడియోస్ పెడుతున్నారు. నేనేసే పూతకాత ఆయిల్కి కొద్దిగా వెయ్యమ్మ తల్లి అనేసి కామెంట్లు పెడతారు. సో ఎంత అవసరమో, నేను ఎలా వండితే ఇంట్లో నచ్చిద్దో అలా నేను చేసుకుంటానండి. So I hope you understand. వేసేదానికి వేస్తాను, వద్దనుకున్న దానికి వేయను. దీంట్లో కొత్తిమీర కూడా వేసాను అనమాట. తర్వాత కొంచెం హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను, ఏగాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి అమ్మ పెట్టిన నిమ్మకాయ కారం. సో ఇప్పుడు వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను, అంటే చిన్ని టీ స్పూన్, ఓ పెద్దది కాదు. సో ఇవన్నీ మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇది చేయాలి. సో బియ్యం కడుక్కొచ్చుకున్నాను అనమాట. ఇది రెండున్నర గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. సో రెండున్నర గ్లాసులు అంటే కనుక పాత బియ్యం కాబట్టి ఐదు గ్లాసుల వరకు, ఐదు ఐదున్నర గ్లాసుల వరకు వాటర్ పడతాయి. అదే కొత్త బియ్యం అయితే మనకు కొంచెం వాటర్ తగ్గుతాయి, మెత్తబడిపోద్ది కదా. సో అందుకోసం అనేసి ఇక ఇవైతే నీళ్ళు లేకుండా ఓర్చుకొని కొంచెం వేసుకొని ఆ ఉప్పు కారాలు బియ్యంకి పట్టేటట్టు తిప్పుకొని సో మనకి సరిపడినన్ని వాటర్ పోయేటవి. పులావ్ చేసేటప్పుడైనా బిర్యానీలప్పుడైనా పుదీనా కొత్తిమీర ఉండేటట్టు చూసుకోండి. నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను, బట్ వేస్తే ఆ ఫ్లేవర్స్ మస్తు ఉంటుంది. పుదీనా ఇంకా బాగా ఇష్టం నాకు. పుదీనా మొక్క వెయ్యలేదు నేను, మొన్న తెచ్చుకున్నదే ఇది అయిపోయింది అనమాట. అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉంది. సో చికెన్ తీసుకొచ్చేటప్పుడు ఎందామని చెప్పాలి. ఇది ఫస్ట్ చేస్తే పెరుగు చట్నీ చేస్తే నాన్న తింటారు కదా, మాది కొంచెం లేట్ అయినా అని ముందు ఈ ప్రిపరేషన్ అనమాట. ఇదిగోండి ఫ్లేవర్స్ అన్నీ పట్టేటట్టు చక్కగా మనం మిక్స్ చేసుకున్నాం అనుకోండి. సో ఫ్లేవర్స్ అన్నీ బట్టి బాగుంటుంది అనమాట. మనం వాటర్ పోసి అలా కాకుండా ఇలా అయితే రైస్కి ఫ్లేవర్స్ పడతాయి. నాకైతే ఇలా నచ్చిద్దండి. సో నేను అలా అనుకుంటాను, మీకు అదే చెప్తున్నాను. సో ఇక్కడైతే కొంచెం ఫ్లేవర్స్ పట్టేసాయి. ఒక్క ఏం లేదు, ఆ వాటర్ లేకుండా కొంచెం మనం ఇది చేసుకోవటం అంతే అన్నమాట. సో తర్వాత ఐదు గ్లాసులు అన్నాను కదా, రెండున్నర గ్లాసులు బియ్యానికి ఐదు గ్లాసులు వాటర్ పోసేసి పెట్టేస్తున్నాను.
కొన్ని గిన్నెలన్నీ బయటకు వచ్చినాయండి. నిజంగా పాలు కాబట్టడానికి ఎంత టార్చర్గా ఉండేదో. ఇదిగో కొన్ని గిన్నెలు బయటకు వచ్చేసరికి సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది. అప్పుడు ఏదైనా కావాలంటే గిన్నెలు దొరక్క ఇబ్బంది పడేది దాన్ని. ఇప్పుడు చాలా గిన్నెలు అయితే తీసేస్తా, ఉంచను, ఎందుకంటే మనకి ప్లేసు అంత లేదు. మళ్ళీ ఇంకో విషయం చెప్పాను మీకు, అసలు నిజంగా మాట్లాడుకుందాం దుర్గం తల్లి. ఇక్కడ నుంచి ఇక్కడికే మన గ్యాస్తో అయితే వీటితో అయిపోయింది కదా. ఈ ప్లేస్లో పిల్లలకు వండిని ఏమైనా పెట్టాలి, ఆ ఏమైనా పొళ్ళున్నా లేకపోతే కనుక పిండులున్నా ఏడే సెట్ చేసుకోవాలి నేను. కింద ఇంకొక తంతె కూడా లేదు, అవునా? మా జ్యువెలరీ ఐటమ్స్ ఏమైనా ఉన్నా పెట్టుకోవటానికి, మళ్ళీ తర్వాత వచ్చేసి గిఫ్ట్లు వచ్చినాయి ఏడే పెట్టాలి. సో ఈ కొత్తిమీర కూడా పైన కొంచెం అయితే వేసేస్తున్నాను. ఆ పుదీనా అయితే లేదంట అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా, సో అందుకనే కొత్తిమీర వేసేసి కొంచెం ఏంటంటే గరం మసాలా పైన లైట్గా జల్లేసి కొద్దిగా నెయ్యి వేస్తానండి. నాకు అది మంచిగా అనిపిస్తుంది ఎందుకో ఫ్లేవర్, పైన ఉన్న రైస్కి కూడా పట్టేసిద్ది. అండ్ తర్వాత కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక్క ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే కంప్లీట్ అయిపోద్ది. మీలో నెయ్యి మార్నింగే ఎంతమంది ఒక స్పూన్ వరకు తింటారా? మంచిదంట, తినండి మీరు కూడా. గడ్డలాగా ఉంది కాబట్టి ఒక స్పూన్ మీకు అర్థం కాదంతే. కరగబెట్టుకొని అయితే ఒక స్పూన్, గడ్డలాగా ఉంటే ఇంత చాలు. బ్యూటీ సీక్రెట్ అంట, ఈ మధ్య నేను ఫాలో అవుతాను. ఇదిగోండి, ఇక ఒకసారి దగ్గర రండి, ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవటమే. ఇక్కడ ఉన్న గిన్నెలు చదురుకోవాలా, చూస్తున్నారా ఈ గిన్నెలు మొత్తం. మళ్ళీ ఈ గిన్నెలన్నీ చదురుకోవాలి. మనకున్న ప్లేస్ కౌంటర్ టాప్ చాలా చిన్నది, కానీ వాటిలోనే అడ్జస్ట్ చేయాలి. అందుకోసమే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ ఇంట్లో ఎక్కడికక్కడ కబ్బోర్డులు లేవు, అవునా? ఎలా అనేసి అల్మార్లు అయినా ఉన్నాయంటే అవి లేవు, కానీ ఉన్నంతలో నేను చదురుకుంటే హ్యాపీగానే ఉన్నాను. సో అదనమాట సంగతి. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు, అలా ఉంది ఇలా ఉంది అనేసి. సో నేను ఇలా ఉన్న ఇంటిలోనే వీడియో స్టార్ట్ చేశాను, క్లిక్ అయ్యాను. సో ఈ రోజు కొత్తగా యాడ్ అయ్యారని నేను ఇల్లును మార్చలేను. అండ్ ఇంట్లో ఉన్న సామాన్ అంతా తీసి బయటపడేసి అయ్యో నాలుగు పెట్టుకొని వీడియోస్ చేసి మళ్ళీ లోపల పెట్టలేను. I hope you understand. So ఎవరికి ఉన్నదో వాళ్ళకు ఉండిద్ది. అండ్ మా ఇంటికి మాది పెద్ద ఫ్యామిలీ అండి, వాళ్ళు ఇల్లు వస్తుంటారు, నాకు ఉండిద్ది మంచిగా సర్దుకోవాలి ఎక్కడికక్కడ ఇది అనేసి. బట్ ఉన్న దాంట్లోనే సర్దుకుంటాను నేను అంతే. సో ఇప్పుడే చికెన్ అయితే వచ్చింది, బట్ నాన్న అయితే భోంచేసి టాబ్లెట్స్ వేసుకోవాలి, అందుకోసం అనేసి ఇదిగోండి కంప్లీట్ అయింది. ఫస్ట్ అయితే రైస్ ముందుగా పెట్టకూడదు కాబట్టి పెరుగు చట్నీ పెడుతున్నాను. తర్వాత సో చూస్తున్నారు కదా,
చేశారా?
నేను వస్తున్నాలే అమ్మా. స్టవ్ మీద పెట్టేసుకుంటాను కర్రీ కింద. కేజీన్నరేమో చికెన్ కర్రీకి, కేజీ ఏమో కారానికి అయితే తెచ్చారు. అంటే మనకి కారానికి స్పెషల్గా అనేసి తీసి తెచ్చారు కానీ బట్ నేనేంటంటే ఈ కేజీన్నరలోనే బాగున్నాయి కూడా కొన్ని అయితే వేస్తాను. ఇటు దట్టు అటు దిట్టు అయి ఉంటే మనకి వేయించిన తర్వాత ఈ చికెన్ తగ్గిపోద్ది కదా. సో కేజీన్నర కేజీ అంటే మనకి మొత్తం మెత్తడి ముక్కలు మంచిగా వచ్చినాయి, బాగున్నాయి పీసెస్. అండ్ ఇవన్నీ కూడా ముడుసులు అవన్నమాట. కొంచెం బాగా నిజం చెప్పాలంటే ఇది కర్రీ లెక్కే కొట్టేశారు ఇక, అంటే సపరేట్ సపరేట్ తీపిచ్చేసరికి అనుకుంటా. సో వీటిలో కొన్ని పీసెస్ నేను దీంట్లో యాడ్ చేస్తాను, ఎందుకంటే కర్రీకి మనం నార్మల్గా కుక్ చేసుకోవటం. నేను మెంతులు చింతపండు వేసేసరికి అంతమంది కామెంట్ పెట్టారు, చికెన్లో ఎవరైనా మెంతులు చింతపండు వేస్తారా అని. ఒక్కసారి ట్రై చేసి చూడవచ్చు, సరే ఒక వంద గ్రాములు ట్రై చేసి చూడండి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. మనం చేస్తారా అంటే ఇప్పుడు చికెన్ కారం మీ చిన్నప్పటి నుంచి మీరు తింటున్నారు, నేను ఎప్పుడు తినలేదు. నా పెళ్ళై వచ్చాకే చికెన్ కారం అంటూ ఒకటి ఉండిద్దని నాకు తెలిసింది. సో మనకు తెలియనంతసేపు జడ్జిమెంట్ల కంటే ఒట్టి తొనకలు అంటారు, నిజంగా అవన్నీ నాకు తెలియదు, తర్వాత తెలిసినాయి. అట్లే మీకు ఒకవేళ మేబీ దాని టేస్ట్ తెలియదు కాబట్టి అట్లా అంటున్నారేమో, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో కొన్ని ముడుసులు కూడా దీంట్లో యాడ్ చేస్తున్నా నేను. ఇది పికిల్ కోసం ప్రిపరేషన్ అండి. ఇది కేజీన్నర దాకా ఎలాగో కొద్దిగా అది ఇది మిక్స్ చేసేసాను. సో మంచి ముక్కలే అన్నమాట ఇవన్నీ కూడా చక్కగా. అండ్ ఇవంతా కూడా నేను కొంచెం ఉప్పు కొద్దిగా పసుపు వేసి కడిగాను. ఒక త్రీ టైమ్స్ అయినా మనం కడుక్కోవాలి. సో ఎంత క్లీన్గా వాళ్ళు కడిగిచ్చినా కానీ. తర్వాత వాటర్ లేకుండా మొత్తం కూడా ఇలా ఇది చేసేసి మనం దీంట్లో ఉప్పు పసుపు వేసి వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్, కొంతమంది ఏమో టెన్ మినిట్స్ అయినా చాలక్క అనేసి అంటున్నారు షార్ట్ వీడియో పెట్టినప్పుడు. బట్ ట్రస్ట్ మీ, ఉప్పు ఇవి పట్టి చాలా బాగుంటది ముక్క అన్నమాట. సో అందుకోసమే నేను చెప్తున్నాను వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ నేనైతే పెట్టుకుంటానండి. అందరికి అట్లా పెట్టుకోవాలని లేదు, కానీ నేను చెప్తున్నాను నేను పెట్టుకునే విధానం ప్రకారం, నా యొక్క ఐడియా ప్రకారం అన్నమాట. ఇదిగోండి పసుపు వేసుకున్నాను ఒక హాఫ్ స్పూన్ వరకు. అండ్ ఉప్పు వచ్చేసి ఒక రెండు స్పూన్లు అనమాట మనకి పట్టడం కోసం అనేసి. సో మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ దీంట్లో పెట్టి ఉంచుకుంటాను నేను. తర్వాత ఏంటి మనం కుక్ చేసేటప్పుడు సో అలా పెట్టేసుకోవచ్చు అనమాట సింపుల్గా. అమ్మ ఈ వాటర్ అటు పోసివా ఇట్లా మిక్స్ చేసేసి దాంట్లో పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను మూత వేసుకొని.
సో చికెన్ అయితే టూ టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. ఇక ఈ చికెన్ మొత్తం కూడా వాటర్ని కొంచెం ఒడిసేసి ఈ విధంగా దీన్ని ఈ గిన్నెలో వేసేసి ఓన్లీ చికెన్ వరకు, నూనె ఏం వేయలే. ఇక దీన్ని కొంచెం అంతా కుక్ చేసుకోవాలి. నూనె అయిపోతే స్మెల్ వచ్చింది అనేటోళ్ళు నార్మల్గా నేను మూత ఓపెన్లో ఉంచుతాను, కాసేపే కుక్ చేస్తాను. సో దీంట్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది, అలాగే నూనె లెక్క మనకి చికెన్లో కూడా ఉంటుంది కదా, అది కూడా ఇది అవుతుంది అనమాట. తర్వాత నూనె వేస్తాను. దీంట్లోకి వాటర్ ఫామ్ అవుతాయి అని చెప్పాను కదా, సో ఫామ్ అయినాయి చూసారా. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నా. ముక్కకు పట్టాలి కదా, మనం ఎప్పుడో వేసుకుంటే ముక్కకు పట్టదనమాట. అందుకోసమే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి మిక్స్ చేసి ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు కుక్ చేయాలి. నేను మూడు రకాలు ఉంటాయండి చికెన్, ఒకే రకం అని ఉండదు, ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు. బట్ ఎప్పుడు రొటీన్కి కాకుండా నేనైతే రెండు మూడు స్టైల్లో చేసుకుంటూ ఉంటాను అన్నమాట. ఇది నా నాటుకోడి లెక్కే ఉంటుంది. మనకి పెద్ద బాయిలేరు అంటే ముక్క గట్టిగా ఉంటుంది, సో చిన్న బాయిలేరు అంటే కొంచెం సాఫ్ట్నెస్ ఉంటుంది. అది ఎందుకు అన్నది నాకైతే తెలియదు కానీ బట్ మేము ఎక్కువ పెద్ద బాయిలేరే తీసుకొస్తాం, పిల్లలకి కానీ మనకు కానీ హెల్దీ అన్నమాట. సో అండ్ తర్వాత ఇది నాటుకోడి ఫీలింగే ఇస్తుంది, మనం కర్రీ నాటుకోడి లెక్క చక్కగా చేసుకోవచ్చు. ఇక ఈ ఉప్పు పసుపు అయితే దీనికి పట్టేస్తాయి. కొద్దిసేపు అయితే కుక్ చేసుకుంటే ఈ వాటర్ అన్ని తగ్గిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను. వాటర్ అంతా పోయి ఆయిల్ ఫామ్ అవుతూ ఉంటుంది చూసారా. ఆ మూమెంట్లో అల్లం వెల్లుల్లి తర్వాత ఉల్లిపాయ ఈ పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. సో సో చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా వేయించుకోవాలి. మనకి చికెన్లో కొంచెం ఆయిల్ ఉంటుంది, కొంచెం ఆయిల్ నేనైతే వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో ఇదంతా కూడా చక్కగా ఫ్రై చేసుకున్నట్టు ఇది చేయాలి, మరీ ఫ్రై లాగా కాకుండా కొంచెం జ్యూసీగా ఉండేటట్టు. మనం చికెన్ని ఎంత శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా వేసినా కానీ బట్ దాంట్లో ఉన్న వాటర్ కొద్దిగా ఫామ్ అవుతాయి కాబట్టి ఎక్కువ వాటర్ అవసరంలా. గ్రేవీ కోసం కొన్ని వాటర్ మిక్సీ జార్లోయే వేసేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసి ఇప్పుడు కారం వేసుకుంటాను. మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం కారం వేసుకుంటేనే అదంతా దీన్ని చక్కగా పట్టిద్ది అనమాట. సో కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యూజ్ చేసుకోండి, నేనైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. కలర్ బాగుంది కదా, ఫ్రిడ్జ్లో పెడితే ఇది ఒక ఫెసిలిటీ, మంచి కలర్ బోర్డు. ఇప్పుడు దీని మీద మూత వేసి ఒక్క పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సో ఇది మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను నేను. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటే మాడకుండా ఉంటుంది. ఓ పక్క రైస్ కూడా కంప్లీట్ అవుతుందన్నమాట. ఇక నాన్న అయితే పలావ్ తిన్నారు అండ్ మామయ్య వాళ్ళకైతే పెట్టించాను.
అండ్ అమ్మ తీసుకొచ్చినటువంటి లెమన్ పికిల్ కూడా మామయ్య వాళ్ళకైతే పంపించాను. అండ్ కొన్ని స్నాక్స్ కూడా. మంచి రెడ్ కలర్ అన్నమాట, మిర్చి రెడ్ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి విస్కో జార్జెట్ శారీ, జెర్రీ వీవింగ్తో బార్డర్ ఉంటుంది, జెర్రీ బుటీస్ అయితే వచ్చాయన్నమాట. So eight double nine free shipping. మీరు ఏ వెబ్సైట్లో చూసుకున్నా, ఎవరి దగ్గర చూసుకున్నా సో దీని కాస్ట్ అన్నది డిఫరెంట్ ఉంటుంది. బట్ మన దగ్గర మాత్రమే రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటుంది. ఆల్రెడీ బుట్టబొమ్మలో షార్ట్ అయితే పెట్టాను, చూసుంటే కనుక ఓకే, చూడకపోతే కనుక ఇప్పుడు దీంట్లో ఏ కలర్ అవైలబుల్, రెడ్ ఒకటి, రమా బ్లూ ఒకటి అయితే ఉందన్నమాట. సో ఇంకొకటి సేమ్ వర్క్తో white colour, same white colour sari అన్నమాట. వైట్ కలర్ శారీకి మనకి బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్లో అయితే ఇచ్చారు. దీనికి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా రెడ్లోనే వస్తుంది. బట్ దీనికి మాత్రం మనకి వైట్ కలర్ శారీ, ఇదిగో చూసారా ఇలా ఉంటుంది అన్నమాట బుటీస్తో మొత్తం. White colour sari and red colour blouse same. దీని కాస్ట్ కూడా eight double nine, free shipping, online payment మాత్రమే, సిఓడి ఆప్షన్ అయితే లేదండి. మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ వేసుకోవాలి. కర్రీ అయ్యేసరికి పన్నెండు అయింది. సో ఇప్పుడే మేము లంచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. నిమ్మకాయ వేద్దామా? ఎస్,
చింతపండు నిమ్మకాయలు.
ఇదిగోండి చికెన్ కర్రీ అనమాట. అది కూడా మాకు తెలియదు అక్క, కనపట్లేదా అనుకండి. ఇప్పుడే షార్ట్ వీడియో చేసా, అలవాటు మీద వచ్చేసింది అనమాట. కొంచెం వెనక్కి వేసుకోవాలి. చేసిన ఒక్కరు కూడా పెరుగు చట్నీలు వేసుకోలేదు, మా నాన్న నేను తప్ప. నేను కూడా టేస్ట్ చేసుకుందండి, బాగుంది.
చికెన్ పికిల్ అయితే పెడుతున్నాను. సో టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకున్న చికెన్ని ఒక బౌల్లో వేసుకొని స్టవ్ మీద పెట్టి వాటర్ అంతా కంప్లీట్గా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకో పక్క మసాలా రెడీ చేస్తున్నాను. సో ధనియాలు ఒక ఆరు స్పూన్లు వరకు తీసుకొని వేయించుకుంటున్నాను. రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను మెంతులు, రాతి పువ్వు, ఒక ఐదారు యాలకులు, లవంగాలు, చెక్క. సో ఇవన్నీ వేసి చక్కగా వేయించేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను చల్లారేంత వరకు. సో ఇది చల్లారటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు నేనైతే ప్రాసెస్ అన్నది మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. చికెన్ అయితే ఇదిగోండి ఇలా కంప్లీట్గా వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి నిల్వ ఉండాలి కదా చికెన్ పికిల్ అన్నది. సో అందుకని వాటర్ అంతా పోయి దాంట్లో ఆయిల్ అన్నది ఫామ్ అవ్వాలి. సో అప్పుడు దాకా కుక్ చేసుకొని ఈ పౌడర్ని అయితే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుంటున్నాను. నేను వాడే ఐటమ్స్ ఏవైనా సరే మీకైతే లింక్స్ అన్నవి నేను షార్ట్ వీడియోస్లో ఇస్తాను. స్క్రీన్ మీద ఆ ప్రోడక్ట్ కనపడ్డప్పుడు మీరు ట్యాప్ చేస్తే వెబ్సైట్లోకి, నేను ఎక్కడి నుంచి తీసుకున్నానో ఆ వెబ్సైట్లోకి తీసుకుపోతుంది. మీరు కూడా ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు అన్నమాట కావాలనుకున్న వాళ్ళు. సో ఇక ఆయిల్లో డీప్ ఫ్రై చేయటమేనండి. ఈ ప్రాసెస్ మొన్న అఖిల్కి కూడా నేను చికెన్ పికిల్ పెట్టినప్పుడు చూపించాను. ఒకసారి ఆ వీడియో మీరు చెక్ చేసుకుంటే కంప్లీట్గా అర్థమవుతుంది. నేను ఇది ఫస్ట్ టైం ఏం పెట్టలేదు, ఫైవ్ టు సిక్స్ టైమ్స్ పెట్టాను అనమాట. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.